హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇంకా శారీస్ కూడా వచ్చేసినాయి. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అయితే పీకో ఫాల్కి వచ్చినాయి అనమాట. ఇంకా అన్నీ ఒకేసారి కట్ చేసేసి ఆ అమ్మాయికి ఇచ్చేద్దాం. కొంచెం దూరం కదా, అంటే దూరం అంటే మరీ ఏం కాదు కానీ ఒక ఎంతైనా మనకి ఇంటి ఎదురుగున్న లెక్క వేరు, దూ కొంచెం దూరం నడవాల్సింది వేరే కదా. అందుకని చెప్పేసి ఒక నాలుగు ఐదు కలిపేసి ఇద్దామని చెప్పేసి నేనైతే కట్ చేస్తున్నానండి. ఇందులో కొన్ని బ్లౌజ్ పీసులు అనేవి నచ్చలేదన్నమాట తనకి. కట్ చేసేసి వేరేవి ఏమన్నా అంటే మా వేరే కాంబినేషన్ తోటి ఏమైనా తీసుకుందామని చెప్పేసి అనుకుంది. దీంట్లోంచి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే బాగుందండి. ఇది కుట్టించుకో, నేను ఏదో ఒక మోడల్ పెడతాను, వెనకాల కట్ వర్క్ టైప్లో పెడితే కొంచెం లుక్ అనేది బాగుంటుంది. రెండు బార్డర్స్ వచ్చినాయి అనమాట. ఒక బార్డర్ వచ్చేసి పెద్దగా ఉంది, ఇంకో బార్డర్ వచ్చేసి చిన్నగా ఉంది. పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్కి వేసేస్తాను, చిన్న బార్డర్ వచ్చేసి మనకి వెనకాల కట్ వర్క్ లాగా వేస్తే బాగుంటుంది లుక్ అని. పైగా మనకి నేవీ బ్లూ కదా, మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే మోడల్స్ పెట్టుకోవాలి అనుకున్నారనుకోండి, అదే కలర్ తోటి ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? అంటే ఇప్పుడు పింక్ కలర్ బ్లౌజ్ ఉంది, ఆ పింక్ కలర్ బ్లౌజ్తోనే మీరు సెర్చ్ చేయండి. మీరు ప్రీ పీ ఇంట్రెస్ట్ అని ఒకటి యాప్ ఉంటుందండి, దాంట్లో భలే ఉంటాయండి మోడల్స్ అన్నీ కూడా. పింక్ కలర్ మోడల్ బ్లౌజ్ అని సెర్చ్ చేశారనుకోండి వస్తుంది. అప్పుడు దాంతో మీరు ఏదైనా మోడల్ కుట్టించుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆ లుక్ వస్తుంది. అంతేగాని వేరే కలర్లో ఉన్న మోడల్ పెట్టుకున్నారనుకోండి మీకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది రాదు. నేను కస్టమర్స్ కూడా అదే చెప్తాను, ఏదైనా టాప్ తీసుకొచ్చి ఈ మోడల్ పెట్టక్క అన్నప్పుడు అదే కలర్తో ఉన్న మో టాప్స్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి మోడల్స్, ఆ లుక్ వస్తుంది, లేదంటే ఆ లుక్ అనేది రాదని చెప్పాను. కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వర్లేండి. సో ఇప్పుడైతే నేను దీనికి అన్నిటికి సంబంధించినవన్నీ కూడా వెతుక్కుంటున్నాను, ఫాల్స్ అన్నీ కూడా. కొంచెం ఇల్లు బాగా స్పేసియస్గా ఉండటం వల్ల నాకైతే చాలా అంటే చాలా నిదానంగా సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది వరకు అయితే ఒక్కటి తీస్తే పది పడిపోయాయి కదా కింద, ఇప్పుడు అలా కాదు, మొత్తం ఈ రూమ్ అంతా నాకే నేనే వాడేసుకున్నాను కాబట్టి చక్కగా అన్నీ ఇలా పేర్ చేసుకుని బయటికి తీసుకొచ్చి ఫాల్స్ అన్నీ చూసుకుంటున్నాను అనమాట, ఏది కరెక్ట్ కలర్ వస్తుంది ఏంటనేది. ఇక్కడ వచ్చేసి మనకి ఇది బూడిద కలర్ టైప్లో ఉందండి, బూడిద కలర్ కూడా కాదు, క్రీమ్ అనమాట. ఇది చాలా రేర్ కేసెస్లో దొరుకుతుంది, అంత ఈజీగా దొరకదు. సో మన దగ్గర కూడా మరీ అంత కలిసినట్టు లేదు కానీ పర్లేదులేండి, బయటకైతే ఏం కనిపించదు. నావీ బ్లూ అయితే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రన్నింగ్ కలర్స్ అనమాట. ఈ రన్నింగ్ కలర్స్ ఉన్నవి మనం తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, సైడ్ బిజినెస్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే ఈ పీకో ఫా ఫాల్స్లో ఒక కొన్ని మిగులుతాయిలేండి, ఒక రెండు రూపాయలైనా మిగులుతాయి, మరి ఎక్కువ మిగలకుండా అయితే ఏముండవు. ఇదిగోండి ఈ కలర్ ఉందండి, అదే చూస్తున్నా దీనికన్నా డార్క్ కలర్ ఉంటుందా లేదంటే ఇదే పెడదామా వద్దా అని చెప్పేసి ఒక పది నిమిషాల పాటు ఆలోచించాను. నాకు ఇది కొంచెం డార్క్ ఉంది కదా, ఈ డార్క్ పెడితే బాగుంటుందా లైట్ పెడితే బాగుంటుందా అని చూశాను.
ఫైనల్గా అయితే ఒకటి సెలెక్ట్ చేశానులేండి. ఎప్పుడైనా సరే ఫాల్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మోస్ట్లీ డార్క్ కలర్ సెలెక్ట్ చేసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే రెండు మూడు సార్లు ఉతికిన తర్వాత కలర్ షేడ్ అవుతుంది కదా, అదే కలర్లోకి వస్తాయి అన్నమాట. ముందే మీరు లైట్ కలర్స్ తీసేసుకున్నారనుకోండి, దానివల్ల ఏం జరుగుతుందంటే మళ్ళీ ఉతికిన తర్వాత మళ్ళీ తెల్లగా అయిపోయి బాగోదన్నమాట. ఇలా మీరు ఏదైనా ఒక నాలుగు నాలుగు రూపాయలు కానీ ఒక పది రూపాయలు కానీ సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం ఒక టైలర్ని పట్టుకోండి. మీరు టైలర్ కాదు, మీకు టైలరింగ్ అంతగా రాదు. ఏదైనా ఒక టైలర్ని పట్టుకుని నాకు పీకో ఫాలు మీరే కుట్టేసి హెమ్మింగ్ హెమ్మింగ్ అనమాట, హెమ్మింగ్ అవన్నీ చేసి ఇవ్వండి, చేస్తాను నాకు ఇవ్వండి అని తీసుకోండి. అలా కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి. ఆ తర్వాత టైలరింగ్ అలా నేర్చుకుని టైం పడుతుందండి, దేనికైనా సక్సెస్ అవ్వాలంటే టైం పడుతుంది. నాకైతే దగ్గర దగ్గర వన్ ఇయర్ పట్టింది ఇవన్నీ నేర్చుకుని నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి. సో నిన్న మా ఫ్రెండ్ కాల్ చేసిందండి. కాల్ చేసి వీడియోస్లో నేను కనిపిస్తున్నానంట, చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట. అంటే నేను తను ఒకేసారి రిజైన్ ఇచ్చేసాం, తను ప్రెగ్నెంటే నేను ప్రెగ్నెంటే, ఇద్దరం ఒకేసారి రిజైన్ ఇచ్చామన్నమాట. అయితే చాలా రిజైన్ ఇచ్చిన తర్వాత కొంచెం ఫినాన్షియల్గా ఎంతైనా వీక్ అయిపోతారు కదండి, ఇద్దరు ఇన్కమ్ వేరు ఒకరి ఇన్కమ్ వేరు. ఇంకా ప్రెగ్నెంట్ టైంలో తప్పదులేండి, ఇంకా రిజైన్ ఇవ్వకపోతే ఎట్లాగా. రిజైన్ ఇచ్చిన తర్వాత ఇంకా అందరినీ అడిగిందంట తెలిసిన వాళ్ళని ఏదైనా జాబ్ కోసం, అంటే జాబ్ ఫీల్డ్లోకి వెళ్దామని చెప్పేసి. నేనైతే అప్పుడే ఫిక్స్ అయ్యానండి, మళ్ళీ ఇంకా జాబ్లోకి వెళ్ళినా కూడా పిల్లల్ని చూసుకుంటానికి ఎవరు ఉండరు, ఇద్దరు పిల్లల్ని వదిలేసుకుని ఎందుకులే అబ్బా అనిపించింది నాకైతేని. తను ఏంటంటే ఫస్ట్ జాబ్ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా సక్సెస్ కాకపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి అనుకుందంట. ట్రై చేసిందంట, నైట్ షిఫ్ట్లు కూడా చేసిందంట, కానీ హెల్త్ పాడైపోయిందంట, బాబును కూడా కేర్ తీసుకోలేకపోయిందంట. సో తర్వాత మానేసాను, మొత్తానికి ఇంట్లోనే ఉన్నాను. నేను ఈ మధ్యన చూస్తున్నాను వీడియోస్లో, ఇదివరకు అంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అసలు వ్యూస్ వచ్చేవి కదా కదా నాకు కూడా, అయినా సరే ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా కొంచెం స్లోగా అలా ముందుకు వెళ్ళాను కదా. అయితే ఇప్పుడు చూసిన వీడియోస్లో కొంచెం వ్యూస్ కనిపిస్తున్నాయంట. బాగా కష్టపడుతున్నావు కుమారి, అయినా నీ గురించి నాకు తెలుసు అంటే నన్ను ఆఫీస్లో చూస్తుంది కదా, డెడికేషన్ ఎక్కువ ఉంటుందండి నాకు. అది తను కూడా అనడమే కాదు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. ఏదైనా సాధించాలి అన్నప్పుడు డెడికేషన్గా చేయాలి, ఏదో టైంపాస్ కోసం స్టార్ట్ చేసి వదిలేయకూడదు. ఏదైనా అనుకుంటేనే చేసుకోవాలి, లేదంటే వదిలేయాలి లేకపోతే. అంతేగాని సగం చేసి మన వల్ల కాదని వదిలే కన్నా లాస్ట్ వరకు ట్రై చేసి లాస్ట్లో వదిలేయటమే మంచిది, ఫస్ట్లో వదిలేయటం కన్నా. అయితే అదే మాట, నాకు తెలుసు నీ గురించి, చాలా వర్క్ విషయంలో కూడా చాలా డెడికేషన్గా ఉంటావు, సో మొత్తం మీద నువ్వు సాధించగలిగావు అని చెప్పిందనమాట. అవును, తన పేరు జ్యోతి అనమాట. అవును జ్యోతి, చాలా కష్టపడ్డాను అసలు నేనైతే ఒక్క దగ్గర దగ్గర వన్ ఇయర్ వరకు అయితే నాకు ఒక్క రూపాయి కూడా ఏమీ రాకపోయినా కూడా సర్లే ఏదో ఒక రోజు వస్తుంది, కష్టపడుతున్నాను కదా, కష్టపడింది ఎప్పుడు పోదులే, ఎప్పటికప్పుడు వస్తుంది. అంతకంటే ఏంటంటే ఫస్ట్ నేను ఇలాగా మనీ కోసం స్టార్ట్ చేశాను. మనీ అంటే మొత్తము లక్ష లక్షలు అని చెప్తూ ఉంటారు కదా యూట్యూబ్లో, అలా కాదులేండి. లక్ష లక్షలని నేను అనుకోలేదు, కానీ నా కష్టం తగ్గట్టు వస్తే చాలు అనుకుని స్టార్ట్ చేశాను. కానీ చాలామంది పాజిటివ్ కామెంట్స్ చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నీ వల్ల నేను టైలరింగ్ నేర్చుకున్నాను, నీ వల్ల నేను సక్సెస్ అయినసరికి అమ్మయ్య డబ్బులు రాకపోయినా పర్లేదులే, ఇదొక మంచి పనే కదా, ఏదో మంచి పని జరుగుతుంది మనకి, ఏదో ఒక రూపంలో దేవుడు మంచి చేస్తారనే ఉద్దేశంతో ఇప్పటి వరకు ఇలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. నిజంగా నేను మంచి చేస్తే నాకు తిరిగి మంచి జరుగుతుందిలేండి, ఎప్పుడు కూడా నాకు చెడు జరగలేదు. అది నాకు ఒకటి ప్లస్ పాయింట్ అనుకోవాలి. అయితే అడిగిందన్నమాట, అసలు ఏంటో నాకు ఏమి తెలీదు యూట్యూబ్ గురించి, నువ్వు ఏమైనా చేయగలవా, అంటే హెల్ప్ ఏం చేయగలవా అంటే చెప్పడంలో అన్నమాట. ఏమి లేదు జ్యోతి, నువ్వు వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి, ఎలా సెర్చ్ చేయాలి ఏంటి అనేది సెర్చ్ చేసి చెప్పాను అనమాట. ఇలాగ how to start YouTube అని తెలుగులో బోల్డ్ వీడియోస్ ఉన్నాయి, ఇదివరకు అన్ని వీడియోస్ ఉండే కాదు. సో ఇప్పుడు చాలా వీడియోస్ ఉన్నాయి. బాబు పడుకున్న తర్వాత అంటే హడావిడిగా కాదు, ఏదో పని చేస్తున్నప్పుడు బాబుకి తినిపిస్తున్నప్పుడు అలాంటి టైప్లో కాదు, డెడికేషన్గా అంటే సీరియస్గా నువ్వు కూర్చుని ఒక బుక్ పట్టుకో, బుక్ పట్టుకుని పేపర్ మీద నోట్ చేసుకో, అదేవిధంగా చెవులతో విను, బ్రెయిన్లోకి ఎక్కించుకో, బాగా డెడికేషన్గా ఒక్క వారం రోజులు వీడియోస్ చూడు, మరీ కంటిన్యూగా కాకుండా గ్యాప్ ఇస్తూ చూడు, మళ్ళీ తలనొప్పి వస్తుంది. తలనొప్పి వచ్చిందంటే ఇంకా మన దాని మీద కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది అనమాట. అలా చెయ్యి, నీకు తెలుస్తుంది అసలు యూట్యూబ్ అంటే ఏంటి, ఇన్కమ్ అంటే ఎలా వస్తుంది, అసలు వ్యూస్ ఏంటని. ఫస్ట్ డబ్బు మీద ఆశతోటి స్టార్ట్ చేయకు. ఆశతో స్టార్ట్ చేసామంటే సక్సెస్ రా వచ్చే వరకు మనకు ఆగమన్నమాట. ఏంటి ఇలాగా వచ్చింది మనకి ఇన్ని టైం వేస్ట్ అవుతుంది అనేది నెగిటివ్గా వెళ్ళిపోతుంది బ్రెయిన్. అలా కాదు, అదొక ప్యాషన్గా స్టార్ట్ చెయ్యి, ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి అన్నట్టు కాకుండా ఇష్టం మీద స్టార్ట్ చేయి, డబ్బుల మీద ఆశతో స్టార్ట్ చేయకు. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. నాకు ఒక సంవత్సరం పట్టింది, నీకు ఒక రెండేళ్ళు పట్టొచ్చు, మూడేళ్ళు పట్టొచ్చు, నాలుగేళ్ళు పట్టొచ్చు, మొత్తం మీద వస్తుంది, ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని చెప్పాను. సో చూడాలి తను ఎలా స్టార్ట్ చేస్తుందో. అంతలోపు పిల్లలకు ట్యూషన్ తీసుకొచ్చే టైం అయిపోయిందనమాట. సర్లే అబ్బా నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇంకా పిల్లల్ని తీసుకొచ్చానమాట. మీరైనా అంతేనండి, కష్టపడింది ఎప్పటికీ వృధా కాదు, ఎప్పటికైనా వస్తుంది. కానీ ఆ ఎప్పుడు వస్తుంది అనేది ఎవరు చెప్పలేమన్నమాట. నేనే కాదు, ఆ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చెప్పలేరు. ఈ మధ్యన వ్యూస్ మళ్ళీ తగ్గినాయి నాకు. ఇదివరకు ఒక టెన్ కే అలా వచ్చాయన్నమాట. అమ్మయ్య పర్లేదులే దేవుడా, దేవుడి దయ వల్ల నా కష్టం దగ్గర దొరుకుతున్నాయి అనుకున్నాను. కానీ ఏమైందంటే మళ్ళీ సడన్గా వ్యూస్ తగ్గిపోయి. సో అది కామన్ లేనండి, వ్యూస్ తగ్గడాలు పెరగడాలు. సో దాని మీద కాకుండా మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే రెండు బ్లౌజులు ఉన్నాయి కదా, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళడం ఎందుకు అంత దూరము, మళ్ళీ మూడు రోజులకి ఇస్తుంది, రెండుసార్లు ఫోన్ చేయాలి, అయ్యిందని ఒకసారి, వస్తున్నాను ఒకసారి, ఎందుకులే అని చెప్పేసి నేనే వేద్దామని చెప్పేసి కూర్చున్నానండి. అబ్బా ఎంత తలనొప్పి వచ్చేసిందంటే, మనకు అలవాటు లేని పని కదా.
అమ్మో ఇలా కాదు, రెండు రోజులు రెండు సార్లు కాకపోతే పదిసార్లు తిరిగినా పర్లేదబ్బా అనిపించింది. సో ఇది వచ్చేసి నేను టెన్ థర్టీకి స్టార్ట్ చేశానండి. అయ్యేసరికి ఎంత అయింది తెలుసా, పన్నెండు అయ్యిందండి. నేను మీరు చెప్తే నమ్మరు కానీ ఏంటక్క హుక్స్లు కాజాల కోసం ఇంత టైం తీసేసుకున్నావు ఏంటనుకుంటారా? చెయ్యి తిరగదు, నాకు అలవాటు లేని పని కదా, పైగా ఇష్టం లేని పని. ఇష్టంతో చేసే పని చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇష్టం లేని పని ఇష్టం లేని పని కాబట్టి అసలు చేయలేకపోయాను. తర్వాత నాకు బాగా బుద్ధి వచ్చింది, లేదు లేదు ఇలా కాదు మనకి ఇచ్చేయాలి, ఇంకా ఎంత లేట్ అయినా పర్లేదు, ఒక పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు అనిపించిందండి. అయితే ఇదే టైంలో ఏం జరిగిందంటే, ఇక్కడ ఒకరు ఉన్నారండి, నాకు అనుగారు ఫోన్ చేశారన్నమాట, మాట్లాడుతున్నాను. అయితే ఇంటి దగ్గరలో అనమాట, అక్కడ మిషన్ కుడతారని తెలిసింది. నేను ఇలాగ పీకో ఫాల్కి అది హెమ్మింగ్ కన్నా ఇద్దాంలే, ఎంత తీసుకుంటారు ఏంటని చెప్పేసి వెళ్ళి అడిగాను అనమాట. ఎంత తీసుకుంటారండి పీకో ఫాల్ కంటే చెప్పింది, రేటు బాగానే ఎక్కువ చెప్పిందండి, సిక్స్టీ రూపీస్ అలాగే చెప్పిందనమాట. అవునా, జాకెట్ కూడా కుడతాను కావాలంటే ఇవ్వండి, అదే స్టిచ్చింగ్. లేదండి నేను కూడా టైలర్నే అంటే అని కంప్లీట్ చేయలే చేయలేదండి ఇంకా. ఓహో అవునా, అందుకునా నన్ను అడుగుతున్నావు అంటే నాకన్నా తక్కువ తీసుకుని ఈ ఏరియాలో నీకు ఎక్కువ గిరాకీ తెప్పించుకుందాము. అసలు ఎంత ఈజీగానే ఇస్తుంది. అయ్యో దాని గురించి కాదు, నాకు అంత అవసరం కూడా లేదండి, వేరే వాళ్ళే తీసుకుని నేను కుట్టాల్సిన అవసరం కూడా లేదు నాకు, నా కస్టమర్ నాకే ఉన్నారు, నేను అసలు బయట వాళ్ళు ఇక్కడ వాళ్ళు అసలు ఎప్పుడు తీసుకోకూడదని డిసైడ్ అయ్యే నేను వర్క్ చేసుకుంటున్నాను. నాకు హెల్పర్ కావాలి, ఆల్రెడీ పాత దగ్గర ఉన్నారు, పాత ఇంటి దగ్గర, కానీ వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది, పైగా తను కూడా బిజీగా ఉంటుంది, లేట్ అయిపోతుంది, మీరేమైనా కుడతారేమో అడిగాను తప్ప అంతేగాని మీ గిరాకీ నేను తీసేసుకుని ఏదో బాగుపడిపోతామని కాదని చెప్తే ఇంకేం మాట్లాడలేదు. నేను బోర్డు పెడదాం అనుకుంటున్నాను, బోర్డు పెడితే చాలామంది వచ్చేస్తారు నా దగ్గరికి, నీకే ప్రాబ్లం అంటే. నాకేం ప్రాబ్లము, నేను కుట్టనని చెప్తున్నాను కదా ఇక్కడ వాళ్ళకి, మీరు నాకు ఇచ్చినా కూడా కుట్టను, వాళ్ళు కావాలని వచ్చి వచ్చినా కూడా కుట్టను, నేను ట్రైనింగ్ ఇస్తాను, నా ట్రైనింగ్ కోసం మాత్రమే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను అని చెప్పాను అనమాట. బ్లౌజులు కూడా కుడతాను, కావాలంటే ఇవ్వండి అంటే నేను ఇచ్చేంత లేదు నా దగ్గర, కేవలం టైలరింగ్ కోసం మాత్రమే, అదే మనకి వీడియోస్ కోసం మాత్రమే టైలరింగ్ చేస్తున్నానండి, నాకు అంత అవసరం లేదు అన్నాను. ఇంకా నేను హెమ్మింగ్ కోసం కూడా అడగలేదండి, ఆవిడకి అంత నెగిటివ్ కామెంట్ నెగిటివ్ మైండ్ ఉన్నప్పుడు మనకి ఎందుకులే, చాలామంది ఉంటారేమో కదా అలాంటి వాళ్ళు, ఏదో మామూలుగా నేను క్యాజువల్గా అడిగితేనే తను అంత సీరియస్ అయిపోయింది. అయినా ఎదుటి వాళ్ళు తీసేసుకుని మనం ఏం బాగుపడతాం చెప్పండి. వర్క్ నేనైతే తీసుకోనండి అసలు, అలాంటి పనులే చేయను నేను. కావాలనుకుంటే ఇంకొక రెండు వీడియోలు ఎక్కువ పెట్టుకుని మీకన్నా చెప్తాను, కానీ అలా వేరే వాళ్ళ వర్క్ తీసుకుని చేయను, అదనమాట, అలా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను హెమ్మింగ్ చేయడానికి ఎంత టైం పట్టేసిందంటే దగ్గర దగ్గర రెండు గంటలు అయితే పట్టేసింది. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అయినా కూడా ఏదో ఒకటైనా రెండైనా ఇలా కుట్టుకుందాంలే ఇంకా టైం సేవ్ అవుతుంది అనుకున్నాను, కానీ టైం వేస్ట్ అయిపోయిందనమాట. అయితే హెమ్మింగ్ కోసము మీరు ఎంత ఇస్తారక్క, ఎంత డబ్బులు ఇస్తారని అడిగారు. హెమ్మింగ్ కోసం అయితే నేను పది రూపాయలు ఇచ్చి మెటీరియల్ ఇస్తానండి. అంటే ఇప్పుడు మెటీరియల్స్ కూడా కాస్ట్ ఎక్కువే ఉంది కదా, ఉక్సులు కాస్ట్ పెరిగిపోయింది, అదేవిధంగా దారం కాస్ట్ కూడా పెరిగిపోయింది. ఎనిమిది రూపాయలు అలా ఉందండి మంచి స్పేడ్ దారం అనమాట. మీరు ఏ దారాలు వాడతారు? ఇక్కడైతే స్పేడ్ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉంటుంది, రెండు రకాల క్వాలిటీ ఉంటుంది. ఒకటి వచ్చేసి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి, ఇంకోటి వచ్చేసి మనకి నార్మల్ క్వాలిటీ అనమాట. అయితే నాకు ఎలా తెలిసిందంటే ఒకసారి పప్పులో కాలేసి వెళ్ళండి. ఫస్ట్ వచ్చి స్పేడ్ దారాలు ఇమ్మంటే ఇచ్చారనమాట. అసలు సెకండ్ క్వాలిటీ ఉంటుంది సంగతి కూడా నాకు తెలీదు. తీసుకొచ్చేసాను, ఒక మూడు డబ్బాలు తీసుకొచ్చేసాను. మూడు డబ్బాలు కూడా సేమ్ కలర్ ఉన్నవి, పింకు, బ్లూ అలాగనమాట, బ్లాక్. తీసుకొచ్చిన తర్వాత అస్తమాన దారం తెగిపోవడం, లేదంటే దారం నుంచి ఒక చెత్తలా చెత్తగా రావడం అనమాట. చెత్త అంటే మనకి పోగు లాగుతున్నప్పుడు విడిపోతూ ఉంటుంది చూసారా, అంటే డస్ట్ లాగా వస్తుంది, అలా వచ్చేయడం. ఏంటి ఇలా ఉందేంటి, కళ్ళు మంటలు అనమాట. కళ్ళు మంటలు వచ్చేయడం, ఆ దారంలోంచి కలరు బయటకు వస్తుంది కదా, చెత్త దుమ్ము అంతా కూడా. ఇలా ఉందేంటి అని చూస్తే లా దారం లావుగా ఉందన్నమాట. మళ్ళీ ఇంకొక దారం చెక్ చేశాను, అది సన్నగా ఉంది. నా దగ్గర ఉన్నది సన్నగా ఉంది, వాళ్ళ దగ్గర లావుగా ఉంది. వెంటనే మిగతావి రిటర్న్ ఇచ్చేసాను అనమాట. ఏంటన్నా ఇలాంటివి ఇచ్చావు, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అడిగాను కదా నేను అంటే, అవునా ఇది ఫస్ట్ క్లాస్ క్వాలిటీనే సిస్టర్ తీసుకోండి అంటే, నాకేం వద్దు, అంత దారాలంతా పోగులా బయటకు వచ్చేస్తుందని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. అప్పుడు అర్థమైంది దారాన్ని చూసి తీసుకోవాలని. సో ఇలాగ లోకల్ కాకుండా మీరు కొనుక్కోవాలనుకుంటే బేగం బజారు, హైదరాబాద్లో ఉంటే బేగం బజారు, మీరు ఏదైనా ఊర్లో ఉన్నారనుకోండి మెయిన్ హోల్సేల్ షాప్లోకి వెళ్ళిపోయి తీసేసుకోవాలండి. అప్పుడైతేనే బాగా ఉంటాయి. నేను దారాలు ముందే తీసేసుకుని పెట్టుకున్నాను ఎక్కువ. మళ్ళీ మన వాళ్ళు కామెంట్ చేశారు, ఎందుకంటే అన్ని దారాలు ఒకేసారి తీసుకున్నావు, పీల్కుపోతాయి థ్రెడ్స్ అనేవి అని. అవును, నాకు ఇప్పుడే అర్థమైంది, అనవసరంగా తీసుకున్నానేమో, చాలా తీసేసుకున్నానులేండి. ఇంకా కొనను, ఏదైనా అవసరమైతే బయటకే కొనుక్కుంటాను. సో ఇవన్నీ అయ్యేసరికి దగ్గర దగ్గర నాకు పదకొండు అయిపోయింది. ఇంకా పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు. మళ్ళీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కదా రేపటి నుంచి. ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలంటే మధ్యాహ్నం నుంచి ఉంటుంది అన్నమాట స్కూల్స్. వన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అవుతుంది. ఇంకా మధ్యాహ్నం అలాగే వెళ్ళాలి పిల్లల్ని తీసుకుని. ఇంకోటి వచ్చేసి ఉక్సులు క్వాలిటీ ఎలాంటివి తీసుకుంటారు అని అడుగుతున్నారు. మీ సైడ్ వచ్చేసి ఇత్తడివి ఉంటాయండి, అంటే ఆంధ్ర సైడ్ ఇత్తడి ఇత్తడి అంటారు కదా, ఆ కలర్లో ఉంటాయి. మా సైడ్ ఏమో స్టీల్ ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా క్వాలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ వచ్చేసేమో తుప్పట్టవు, అంటే ఎన్నిసార్లు ఉతికినా తుప్పట్టవు, పెద్దగా ఉంటాయి, చక్కగా చేత్తో పట్టుకుని కుట్టడానికి ఈజీగా ఉంటుంది. కొన్నేమో తుప్పు పట్టేస్తాయి. ఈ తుప్పు పట్టడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ క్వాలిటీగా అనిపించదు. పొడుగ్గా కూడా పెద్దవి తీసుకోవాలండి, కొంచెం పొడుగు చేత్తో పట్టుకునేటట్టు వీలుగా ఉంది. మరీ చిన్న చిన్నవి తీసుకున్నాం అనుకోండి మనకి చేతికి పట్టుకుంటానికి ఉండవు అనమాట.
అది ఇంకా ఈ రెండు అయిపోయిన తర్వాత ఈ రెండు కూడా ఒకటి వచ్చేసి మాస్టర్ స్టైల్ కటింగ్ అయితే చూపించాను మన వాళ్ళకి, ఇంకోటి వచ్చేసి నార్మల్ కటింగ్ అనమాట. మాస్టర్ స్టైల్ కటింగ్ అంటే కొలతలతో ఉంటుంది. నేను పట్టుకున్న బ్లౌజ్ చూసారు కదా, అది మాస్టర్ స్టైల్ కటింగ్. బాగా పక్కాగా కొలతలతో ఉంటుంది. ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కూడా కుట్టేయగలుగుతారు, కానీ కొంచెం కష్టము. అది బ్రెయిన్ తోటి ఆలోచించి బ్లౌజు కుట్టాలి. ఇంకొకటి వచ్చేసి నార్మల్ కటింగ్, అది బ్రెయిన్ వాడాల్సిన అవసరం లేదు, పేపర్ మీద రాసేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అది చూ దాన్ని చూసుకుంటూ మనం కుట్టేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా కుట్టుకుంటూ కూర్చున్నానండి. చూస్తూ చూస్తూనే టైము పదకొండున్నర పన్నెండు అయిపోయింది. ఇదేంటి ఒక రెండు బ్లౌజులు కుట్టేసి చక్కగా రెండు మీరు హెమ్మింగ్ చేసేలోపు రెండు బ్లౌజులు కుట్టేస్తారండి. కానీ రిస్క్ తక్కువ, హెమ్మింగ్లో రిస్క్ తక్కువ ఉంటుంది, బ్లౌజ్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఏమైనా కొంచెం లూజు టైట్ వచ్చినా కూడా తీసుకొచ్చి మొహం మీద వేసేస్తారు. అది ఇది అనుకోండి, ఒక రెండు కుట్లు ఎక్కువ కుట్టినా కూడా ఏం కాదు, మరీ ఇలా కుట్టేవేంటి అలా కుట్టేవేంటి అని అనకుండా నార్మల్గానే ఉంటుంది రెస్పాన్స్ అనేది. కానీ బ్లౌజ్లో అలా కాదనమాట, రిస్క్ ఎక్కువ. అయితే ఒకసారి ఏమైందంటే ఒకరికి ఇచ్చాననమాట హెమ్మింగ్కి, డబ్బులు చాలా అడిగింది. అదేంటి అంత అడుగుతున్నారు ఏంటంటే, మీరు ఈ నేను కుట్టే టైంలో మీరు ఒక బ్లౌజ్ కుడితే కుట్టేస్తారని అన్నారండి. అయితే నేను చెప్పాను ఒకటే సమాధానం, అది కరెక్టే, నేను చె మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, కానీ ఇక్కడ రిస్క్ ఎక్కువ ఉంటుంది, టైంకి డబ్బులు కాదు రిస్క్ ఎక్కువ. సో మాకేమైనా బ్లౌజులు తేడా వచ్చినాయి అంటే మా చేతికి అంటుకుంటుంది, మీకు అలా కాదు, మళ్ళీ విప్పేసి కుట్టుకోవచ్చు, మాది అలా కాదని చెప్పాను అనమాట. ఇంక ఈ అనేవాళ్ళు అంటానే ఉంటారనుకోండి. ఇప్పుడైతే వంట రూమ్లోకి వచ్చేతే వచ్చేద్దాం. పల్లీ చట్నీ చేస్తున్నాను, కొంచెం కొత్తిమీర ఎక్కువేసి, కొత్తిమీర పల్లీల చట్నీ టైప్ అనమాట. భలే టేస్ట్ వచ్చిందండి. ఫస్ట్ వచ్చేసి జీలకర్ర, పల్లీలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేశాను. ఆ తర్వాత పుట్నాలు వేసాను. పుట్నాలు వేసిన తర్వాత ఫ్రై చేసి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసాను అనమాట. నాకు ఇష్టం అండి కొత్తిమీర పల్లీల చట్నీ అయితే చాలా ఇష్టంగా తింటాను, చిన్నప్పటి నుంచి అంతే. నాకు కొత్తిమీర ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా రైస్ పెట్టేశాను, కొంచెం దోశల పిండి ఉంటే పొంగనాలు వేసానండి. పొంగనాలు వేసేసి ఇంకా పిల్లలకి పెట్టేసి స్కూల్లో డ్రాప్ చేశాను. నెక్స్ట్ డే నుంచి మాత్రం మధ్యాహ్నం షిఫ్ట్ అనమాట మా పిల్లలకి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కదా, అందుకని చెప్పేసి అక్కడ పిల్లల కోసం కూర్చుంటాను కదా, అంటే టైం అయిపోయింది స్కూల్కి వెళ్ళి కూర్చుంటాను కదా, అక్కడ సెంటర్ చూసుకుంటానికి పిల్లలు వస్తున్నారండి, టెన్త్ క్లాస్ పిల్లలు. అయితే ఆ రోజులైతే భలే గుర్తొచ్చేసాయి నాకైతే. నేను మేము కూడా అలాగే ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి సెంటర్ చూసుకునే వాళ్ళం. ఆ సెంటర్ ఏమో ఎక్కడుంది ఏంటనేది భలే ఉంటుంది కదా టెన్త్ క్లాస్ డేస్, నిజంగా అది మళ్ళీ తిరిగి రావండి, నిజం చెప్తున్నాను కదా. ఎంత హ్యాపీ డేస్ అంటే నిజంగా ఆ చిన్న వయసులో తెలిసి తెలియని వయసులో కొట్టుకుంటాలు, మాట్లాడుకుని కొట్టుకుంటాలంటే అదే అలగడాలు, మాట్లాడుకుని ఉంటాలు, భలే అనిపించింది నిజంగా. ఒక్కొక్క పిల్లలు వచ్చి సెంటర్ చూసుకుంటే మా రోజులే గుర్తొచ్చాయండి. మా స్కూల్కి దగ్గరలో అనమాట సెంటరు. అక్కడికి వెళ్ళి సెంటర్ చూసుకుని చక్కగా మెల్లగా నడుచుకుంటూ వచ్చి లాస్ట్ ఎగ్జామ్ రోజున చూడాలి. అసలు అసలు ఎవరు ఎక్కడ ఉంటున్నారు కూడా ఇప్పుడు తెలియలేదు. మా వారికి మొన్న అయింది కదా, ఎన్ని ఇయర్స్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ది సెలబ్రేషన్స్. మా వాళ్ళు ఎక్కడున్నారా అని గుర్తొచ్చారు ఒక్కొక్కరు. మాది గర్ల్స్ స్కూల్ అండి, కోయిడ్ కాదు, అందరం గర్ల్సే. అయితే అందరం కూడా అలాగా సిటీ వచ్చి బతుకుతున్న వాళ్ళే, ఎవరు కూడా లోకల్ కాదు. మా ఫ్రెండ్స్ అందరూ మోస్ట్లీ ఒక పది పదిహేను మంది వేరే ఊరు వచ్చి బతుకుతున్న వాళ్ళే. సొంత ఇల్లులు అయితే వెళ్ళి కలవచ్చు, కానీ వేరే ఊరు నుంచి వచ్చి బతుకుతున్న వాళ్ళు కాబట్టి ఇంకో మనలాగా ఇక్కడ రెంట్ కార్ లేదని అక్కడ, అక్కడ రెంట్ సరిగ్గా లేదని ఇక్కడ, పెళ్ళిళ్ళు కూడా మేబీ ఊళ్ళో వాళ్ళు దొరికితే అక్కడే చేస్తారు. మేమైతే ఇక్కడ సెటిల్ అయిపోయాం కాబట్టి ఇంకా ఇక్కడ సంబంధం దొరికింది. ఇంకా నాకైతే బాగా గుర్తొచ్చారండి వాళ్ళైతే. చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారో మా ఫ్రెండ్స్ అని తెలుసుకుంటానికి. ఇప్పుడైతే తాలింపు కూడా పెట్టేసాను. తాలింపు పెడితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను కర్రీ చేస్తున్నానండి. కొంచెం ఉల్లిపాయలు అవి అంటే పులుసు అనమాట, ఎగ్ పులుసు. ఎగ్ పులుసు చాలా రోజులు చేసి, అయినా సమ్మర్ కదా, ఎగ్ పులుసు చేస్తే కొంచెం తినడానికి బాగుంటుంది కదా. ఫస్ట్ వచ్చేసి తాలింపు పెట్టేసి ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేసాను. ఫ్రై చేసిన తర్వాత మగ్గ పెట్టేసి చింతపండు వేసేసి ఇంకా ఉడకబెట్టిన ఉల్లిపాయ అదే ఉడకబెట్టిన ఎగ్స్ అయితే వేసాను. కొంచెం బెల్లం వేసాను, బాగుంటుంది కదా టేస్ట్ అనేది. దగ్గరగా ఉడకపెట్టానండి, మరీ పలుచగా కాకుండా కొంచెం దగ్గరగా చేశాను అనమాట. టేస్ట్ బాగా వచ్చింది. ఒక టమాటా కూడా వేసాను, బాగుంటుందని. మగ్గిపోయిన తర్వాత ఇదిగోండి బాగా మగ్గిపోయింది. చింతపండు వేసాను. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి ఏం వేయలేదులేండి. కొంచెం కారం వేసాను, కారం ఎక్కువే పడుతుంది కదా మనకి పులుసుల్లోకి. చేపల పులుసు కానీ ఈ పులుసు పులుసు బాగా వచ్చింది నాకు. మామూలుగా అయితే చేపల పులుసు అంత టేస్టీగా రాదు, కానీ ఈ పులుసు టేస్టీగా వచ్చింది, ఎగ్ పులుసు. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అంతే, కొంచెం చింతపండు వేసేసాను. తర్వాత వచ్చేసి కొంచెం బెల్లం కూడా వేసాను. అంతేనండి, దగ్గరగా అయ్యేదాకా ఉడికించేసి ఇంకా లాస్ట్లో యాక్చువల్గా అయితే ఫ్రై చేస్తారు మనకి ఎగ్స్ అనేవి. నేను చేయను అనమాట. ఫ్రై చేస్తే విటమిన్స్ పోతాయంట కదా, చాలామంది చెప్పారు. మా వారికి ఫ్రై చేయటం ఇష్టము, ఫ్రై చేసి వేయచ్చు కదా అని చాలాసార్లు అడిగేవాళ్ళు. నేనే లేదు విటమిన్స్ పోతాయంట ఫ్రై చేసి వేస్తే పైందంతా కూడా అని చెప్పేసి నేను ఇంకా ఒప్పుకోలేదనమాట. కొంచెం బెల్లం వేసానండి కోరి, ఇంకంతే. ఎగ్స్ వేసేసి మూత పెట్టేశాను. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే కొంచెం దగ్గరగా అయిపోయింది. హైలోనే పెట్టానండి. కొంచెం కొత్తిమీర వేసాను, తెచ్చాను కదా మార్కెట్ నుంచి కొత్తిమీర ఎక్కువే తెచ్చాను. ఇంకా ఇలా మరిగిన తర్వాత కొంచెం సేపటికి దించేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.